అప్పటి నుంచి జరుగుతున్న ఉద్యమాలు రెండు వేల పద్దెనిమిది వచ్చే నాటికి ఏమైందంటే ఇంచుమించు ఇందులో సేకరణ చేసిన భూముల్లో రెండు వేల నూట ఎనభై ఎకరాలు, రెండు వేల నూట ఎనభై ఎకరాలకి రైతులు డబ్బులు తీసుకోలేదు, రిజిస్టర్ చేయలేదు సంస్థకి, జిఎంఆర్కి. సో ఈ రెండు వేల నూట ఎనభై ఆరు ఎనభై ఎకరాల్లో రైతులు దాన్ని దున్నుకోవడానికి వెళ్ళారు. అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండులో ఏ విధంగా అయితే ఏరువాక చేశాడో అదేవిధంగా అప్పట్లో వామపక్షాలు, అప్పట్లో వైఎస్ఆర్ పార్టీ, అప్పట్లో జనసేన, వీళ్ళందరూ కూడా ఆ ఉద్యమానికి మద్దతుగా నిలబడ్డారు. నిలబడితే రైతుల మీద రాక్షసత్వం అంటే ఎలా ఉంటుందో ప్రదర్శించారు ఆయన. ఏ స్థాయి కంటే పోలీసుల్ని, యాంటీ నక్సల్స్ స్క్వాడ్లని దింపి లాఠీ చార్జీలు చేసి దొరికినోని దొరికినట్టు కొట్టాడు. ఇవి చూడండి, ఆ రోజు పత్రికలో వచ్చిన ఫోటోలు ఇవన్నీ. ఏది, మేము భూములు ఇవ్వలేదు, మా భూముల్ని మేము దున్నుకుంటాం, ఈ మా భూములు మా సర్వహక్కులు అని చెప్పినందుకు ఎంత దుర్మార్గంగా కొట్టారంటే పోలీసులు లాఠీ చార్జీలు చేసి పోలీసులు, ఇంకో రైతులు చూడండి, ఒక పోలీసు కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాడు ఈయన. చెయ్యకపోగా ఏం చేశారంటే రెండు వేల పదిహేను నుంచి ఈ సెజ్ పోరాట వ్యతిరేక కమిటీ, సెజ్ వ్యతిరేక పోరాట కమిటీ, ఈ సెజ్ వ్యతిరేక పోరాట కమిటీలో ఉన్న నాయకుల్ని అరెస్టులు చేసి పెద్ద ఎత్తున కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించారు. ఇందులో సూర్యనారాయణ గారు అని ఒక ఆయన, బావిచెట్టి నారాయణ స్వామి గారు, పెనుమల్లి సుబ్బిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏజ్డ్ పర్సన్స్. వీళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి స్నేహ బ్లాక్లో వేశారు. వేసి వాళ్ళతో బాత్రూములు కడిగించారు, వాళ్ళతో జైల్లో నానా హింస పెట్టారు. వాళ్ళని పెట్టి ఒప్పుకోమన్నారు. కానీ మా కష్టార్జితాలు, మా తరాలు తరాలుగా వస్తున్న భూములు మేము ఇవ్వమని వాళ్ళు గట్టిగా నిలబడ్డారు. నిలబడి చివరికి ఏమీ చేయలేక ఒక దశలో ఏం చెప్పారంటే, పోనీ ఒక పని చేయండి, రెండు వేల మూడు యాక్ట్ కింద కాకుండా, భూసేకరణ యాక్ట్ కాకుండా రెండు వేల పదమూడు యాక్ట్ కింద మాకు డబ్బులు ఇవ్వండి, మేము వదిలేస్తాం భూములు అని చెప్పారు. దానికి కూడా అంగీకరించలే, ఇచ్చి తీరాల్సిందని పట్టుబట్టారు. ఈలోగా ఏవైతే అసైన్డ్ ల్యాండ్స్ని, ఏవైతే ప్రభుత్వ భూముల్ని ఎస్సీజెడ్కి అలాట్ చేద్దాం అనుకున్నారో దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ భూములన్నింటినీ ఉచితంగా ఎస్సీజెడ్కి ఇచ్చాడు, సుమారు డెబ్బై డెబ్బై రెండు ఎకరాలు. మిగతా అసైన్డ్ ల్యాండ్ మూడు లక్షలు చొప్పున ఇచ్చేశాడు ఎస్సీజెడ్కి.
ఇవి కాకుండా తొమ్మిది గ్రామాల్లో ఎనిమిది గ్రామాల్ని ఖాళీ చేయించాలని కూడా ప్రతిపాదించారు. ఇది కాకుండా ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు ఆయన ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు అధికరణల కింద ఏవైతే పంచాయతీలకి దఖలు పడతాయో హక్కులు, ఆ హక్కుల్ని సీజ్ చేసింది ప్రభుత్వం. ఎందుకు? అవి ఉంటే, హక్కులు ఉంటే తీర్మానాలు పంచాయతీలు చేస్తే కానీ అక్కడ పనులు జరగవు ఎస్సీజెడ్లో. కాబట్టి వాటన్నిటిని సీజ్ చేశారు. అది కాకుండా ఈ చట్ట ప్రకారం దీనికి డెవలప్మెంట్ ఛార్జెస్ కట్టాలి. దీంట్లో డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు పట్టణాభివృద్ధి సంస్థలకి డెవలప్మెంట్ ఛార్జెస్ కానీ ప్రాసెసింగ్ ఛార్జెస్ కానీ కట్టాలి. ఆ రకంగా కట్టాల్సిన ఛార్జెస్ని కట్టక్కర్లేదని వైవర్ చేసింది తెలుగుదేశం పార్టీ ఆనాటి ప్రభుత్వం. సుమారు నూట ఒకటి పాయింట్ సున్నా ఒకటి కోట్లు, అంటే నూట ఒకటి కోట్లు రద్దు చేసింది. ఇలా రద్దు చేయడానికి అంగీకరించే పరిస్థితి లేదు, చట్టాలు అంగీకరించో నిబంధనలు అంగీకరించో అని అధికారులు అడ్డంగా రాసినా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అది కూడా చేసింది. అంటే ఎవరి పక్షాన చంద్రబాబు నాయుడు గారు సర్కారు పనిచేసింది. అర్థమైంది కదా? పూర్తిగా కార్పొరేట్కి కొమ్ము కాసి, పూర్తిగా రైతుల హక్కుల్ని కాలరాసి, వాళ్ళ మీద కేసులు పెట్టి, వాళ్ళని దౌర్జన్యం చేసి, జైల్లో వేసి కొట్టి తన్ని బీభత్సం చేసింది. అది చంద్రబాబు నాయుడు గారి నైజం. ఆ తర్వాత